బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము చదువుకుందాము లేని వార్తను పుట్టింపకూడదు అన్యాయపు సాక్ష్యమును పలుకుటకే దుష్టినితో నీవు కలియకూడదు దుష్కార్యము జరిగించుటకే సమూహమును వెంబడించవద్దు న్యాయమును త్రిపివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు వ్యాజ్యమాడువాడు బీదవాడైనను వాని ఎడలో పక్షపాతముగా నుండకూడదు నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవుచుండగా తప్పిపోచుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలను నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడి ఉండుట చూచి దాని నుండి తప్పింపకయుందునని నీవు అనుకునినను అగత్యముగా వానితో కలిసి దాన్ని విడిపింపవలను దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అబద్ధమునకు దూరముగా నుండుము నిరపరాధినైనను నీతిమంతునినైనాను చంపకూడదు నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను లంచము తీసుకొనకూడదు లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును పరదేశిని బాధింపకూడదు పరదేశి మనస్సు ఎట్లుండునో మీరు ఎరుగుదురు మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటారు కదా ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలను ఏడవ సంవత్సరమున దానిని బీడు విడవలను అప్పుడు నీ ప్రజలలోని బీదలు తినిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును నీ ద్రాక్ష తోట విషయంలోనూ నీ ఒలివ తోట విషయములోనూ ఆలాగుననే చేయవలను ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదేయు నీ దాసి కుమారుడును పరదేశీయు విశ్రమించున్నట్లు ఏడవ దినమున ఉండవలెను నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలను వేరొక దేవుని పేరు విచ్చరింపకూడదు అది నీ నోట నుండి రానీయ తగదు సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలను పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అవీవు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలను నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనబడకూడదు నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొనిన తరువాత సంవత్సరాంత ముందు ఫలసంగ్రహపు పండుగను ఆచరింపవలను సంవత్సరమునకు మూడు మారులు పురుషులందరూ ప్రభువైన అయిన సన్నిధిని కనబడవలను నా బలుల రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు నా పండుగలో నర్పించిన కురువు ఉదయం వరకు నిలువై ఉండకూడదు నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యహోవ మందిరమునకు తేవలను మేకపిల్లను దాని పాలతో ఉడకబెట్టకూడదు ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను ఆయన కోపము రేపవద్దు మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు నా నామము ఆయనకున్నది అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును నీ విరోధులకు విరోధునై ఉందును ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళచ్చు అమోరీయులు హిత్తీయులు పెరిజీయులు కనానీయులు హివీలు యబూసీలను వారు నా చోటుకు నిన్ను రప్పించును నేను వారిని సంహరించదను వారి దేవతలకు సాగిలపడకూడదు వాటిని పూజింపకూడదు వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగులగొట్టవలను నీ దేవుడైన యుహోవానే సేవింపవలను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును నేను నీ మధ్య నుండి రోగము తొలగించదను కడుపు దిగబడు గొడ్డుదియు నీ దేశంలోనూ ఉండదు నీ దినముల లెక్క సంపూర్తి చేసదను నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసదను నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసదను మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించదను అవి నీ ఎదుటి నుండి హివీయులను కణానీయులను హిత్తియులను వెళ్ళగొట్టును దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుంటున్నట్లు వారిని ఒక్క సంవత్సరములోనే నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టను నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకొని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టేదను మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిస్తీల సముద్రము వరకును అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరలను ఏర్పరచేదను ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించదను నీవు నీ ఎదుటి నుండి వారిని వెళ్ళగొట్టేదవు నీవు వారితోనైనాను వారి దేవతలతోనైనా నిబంధన చేసుకునవద్దు నీవు వారి దేవతలను సేవించిన అది నీకు ఉరి గనుక వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండా వారు నీ దేశములో నివసింపకూడదు